మంచిర్యాల జిల్లాలో ఏబీవీపీ నాయకులు ఆందోళన చేపట్టారు. ఏబీవీపీ ఆధ్వర్యంలో చలో డీఈఓ కార్యాలయం కార్యక్రమం నిర్వహించారు. ఏబీవీపీ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు ఏబీవీపీ నేతల మధ్య ఉద్రిక్తత నెలకొంది. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందంటూ ఏబీవీపీ నాయకులు అన్నారు. ఇక ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాల యాజమాన్యాలు అధిక ఫీజులు వసూలు చేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. పేద మధ్యతరగతి కుటుంబాలు ఇబ్బందులకు గురవుతున్నాయన్నారు. ఇక విద్యాశాఖ మంత్రిని నియమించి సమస్యలను పరిష్కరించాలంటూ డిమాండ్ చేశారు.
విద్యార్థులతో చెలగాటమా?
ఏబీవీపీ ఏబీవీపీ.
విద్యార్థులతో చెలగాటమా? ఈరోజు మంచిర్యాల జిల్లా తరపు నుండి అఖిల భారత విద్యార్థి పరిషత్ కార్యకర్తల అందరం ఈరోజు డిఈఓ ఆఫీస్కి ముట్టడి వేయడానికి వచ్చాము. దీనికి కారణం ఏంటంటే మన రేవంత్ అన్న మన రేవంత్ అన్న సర్కార్ ఏం చేస్తుందంటే మెగా డిఎస్సి అని మద్యానికి బానిసలను చేస్తుంది యువతని. మెగా డిఎస్సి అని మభ్యపెట్టి ఏం చేస్తుందంటే నిన్నటికి నిన్న ఒక న్యూస్ వచ్చింది, దాని షెడ్యూల్ అనేది వచ్చింది. దాని షెడ్యూల్లో ఏముందంటే పదకొండు వేల అరవై ఏడు పోస్టులు అని చెప్పిళ్ళు, కానీ నిజానికైతే ఇరవై నాలుగు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి టీచర్ పోస్టులు. అదేవిధంగా దానికి రెండు లక్షల తొంభై వేల ఆరు వందల డెబ్బై ఏడు మంది అభ్యర్థులు రాస్తే కేవలం పదకొండు వేల పోస్టులు మాత్రమే ఉన్నాయి, కానీ నిజానికి ఇరవై నాలుగు వేల పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా రేవంత్ అన్న, నువ్వు ఒక విద్యార్థి పరిషత్ నాయకుడివి, అదేవిధంగా నువ్వు ఒక విద్యార్థి విద్యార్థి రాజకీయాల నుండే ఇవాళ సీఎం పదవిని అధిరోహించావు. అదేవిధంగా నువ్వు విద్యార్థుల కోసం కష్టపడ్డావనేసి, విద్యార్థుల తరపున ఉన్నావనేసి చిన్న చిన్నప్పటి నుంచి నువ్వు యువ యువతరం యువతలా ఉన్నప్పటి నుంచి నువ్వు చెప్పుకుంటూ వస్తున్నావు. మరి ఇదేనా ఇదేనా నీ పాలన?
అఖిల భారత విద్యార్థి పరిషత్ మంచిర్యాల జిల్లా శాఖ తరపున సీఎం రేవంత్ రెడ్డిని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాము. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మాకు చిహ్నాలు గీతాలు ఇవి కాదు, మార్పులు కాదు మాకు కావాల్సింది, కొత్త మందు బాటిల్లు కాదు మాకు కావాల్సింది, మాకు కావాల్సింది నాణ్యమైన విద్య కావాలి. కార్పొరేట్ పాఠశాలలో ఇరవై ఐదు పర్సెంట్ పేదవాడికి రిజర్వ్ చేసి ఉంటే ఈరోజు పేదవాడు వెళ్తే వాళ్ళని మెడబట్టి గేటుకు పెంచుతున్న పరిస్థితి ఈరోజు మనకు కనబడతా ఉంది. సరే అని చెప్పి ప్రభుత్వ పాఠశాలకు చదువుకోవడానికి వెళ్తే కనీస మౌలిక వసతులు కూడా లేకుండా ఈరోజు రేవంత్ రెడ్డి.